ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. సర్వదేవతా స్వరూపుడు సాయిబాబా. డాక్టర్కు రాముడుగా, పాండురంగని భక్తులకు పాండురంగనిగా, సోమనాథునికి మారుతిగా, బలవంత్ భోజాకర్కు దత్తునిగా, మార్తాండుకు ఖండోబా, ఇలా ఎవరి ఇష్టదైవంగా వారికి కనపడి సంతృప్తిపరచాడు. హిందువులలాగే మహమ్మదీయులకు కూడా వారి ఇష్టదైవమైన పీరుగా ఆరాధించబడ్డాడు. అంతేకాకుండా హిందూ ముస్లిం సమైక్యతకు ప్రబోధమునరించిన ఘట్టాలు కోకొల్లలుగా ఉన్నాయి. బాబా నివసించే మసీదు హిందువులకు మహమ్మదీయులకు కూడా ఒకే పూజా మందిరం అయ్యింది. మహమ్మదీయులు ఐదు వేళలా నమాజు చేస్తారు. మన పూర్వీకులు ఆరు వేళల శివుడిని పూజించేవారట. షట్కాల శివపూజ దురంధరులని వారిని గౌరవించేవారట. మసీదులో బాబాకు హైందవ సంప్రదాయానుగుణంగా పూజలు జరపడం వారికి నచ్చలేదు. ఒకరోజు వారంతా కూడబలుక్కుని బాబాకు జరిగే పూజలను ఆపాలనుకున్నారు. మహల్సాపతికి బాబాను తనివి తీరా పూజించడం అతని దైనందిన చర్యల్లో ఒకటి. మహల్సాపతి పూజా ద్రవ్యాలను తీసుకుని మసీదులోకి వస్తుండగా మహమ్మదీయులు కర్రలు చూపిస్తూ బెదిరించారట. ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా ప్రహ్లాదుడు హరిని భజించటానికి వెనకాడలేదు. క్షణభంగురమగు దేహమును విడవటానికి భక్తుడు సిద్ధపడతాడు, కానీ భగవంతుడిని విడనాడటానికి ఇష్టపడడు. మహల్సాపతి సాహెబ్ల బెదిరింపులను, వారి ఘాతుక చర్యలను పట్టించుకోకుండా లోనికి వెళుతుండగా వారు ఆ భక్తుణ్ణి చావగొట్టారట. కానీ మహల్సాపతికి కొంచెం కూడా బాధ కలగలేదట. కానీ బాబా అబ్బా అంటూ పెద్దగా కేకలు పెట్టారట. వాళ్ళు ఆపకుండా మహల్సాపతిని కొడుతూనే ఉన్నారట. బాబా చివాలను లేచారు. ఆయన కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా ఉన్నాయి. ఆగమని సింహంలా గర్జించాడట. ఎత్తిన కర్రలు ఎత్తినట్లే నిలిచిపోయాయి. సాహెబ్లు స్తంభించిపోయారు. బాబా వంక కన్నెత్తి చూసే ధైర్యం కూడా వారికి లేకపోయింది. మహల్సాపతి వేగంగా పరిగెడుతూ వెళ్లి బాబా పాదాలపై వాలాడు. అప్పుడు బాబా ముస్లింలను తన దగ్గరకు రమ్మని పిలిచి కఫ్నీని తొలగించారట. బాబా శరీరం గాయాలతో చిల్లులు పడినట్టుగా ఉంది, రక్తం కారుతుంది. అది చూసి ముస్లింలకు ముచ్చెమటలు పట్టాయి. నాలుకలు తడి ఆరిపోయాయి. బాబా వారినుద్దేశించి, అన్నలారా, ఈ ఆగడం ఏమిటి? మీకేమైనా పిచ్చి పట్టిందా? మీరెవరు? మహల్సాపతి ఎవరు? నేనెవరు? మనమందరం ఒకటి కాదా? ఒక తల్లి బిడ్డలుగా ఉండాలి. మీరు నన్ను పీరని నమ్ముతున్నారు. మహల్సాపతి ఇంకొక విధంగా నమ్ముతున్నాడు. నాపైన మీ అందరికీ ఉన్న నమ్మకం ఒకే రీతిగా ఉంది. భావనలు మాత్రం వేరుగా ఉన్నాయి. భాషలు వేరైనప్పుడు ఒకే వస్తువుని ఒక్కొక్క విధంగా పిలుస్తారు. పిలుపుల భేదం కానీ వస్తువు ఒక్కటే. ఆ విధంగానే భగవంతుడు ఒక్కడే. మతాలు అనేకం. ఎవరి అభిమతం వారిది, ఎవరి మతం వారిది. సంప్రదాయాలు, పెద్దల ఆచారాలను బట్టి వారు దేవుడిని పూజిస్తుంటారు. అందరూ భగవంతుడికి ప్రీతిపాత్రులే. మతద్వేషం, మత్సరం అనేవి అవివేకుల లక్షణాలు అని బాబా మహమ్మదీయులకు దివ్య ప్రబోధం అనురించారట.
అలాగే ఒక మహమ్మదీయ భక్తుడు ద్వారకామాయిలో ఖురాను నందలి సూక్తులను చదువుతూ ఐదు వేళలా బాబాను ప్రార్థించేవాడు. అక్కడ హిందువులకు అతను బిగ్గరగా అరచినప్పుడు ఇబ్బందిగా ఉండేది. కొన్ని రోజులు భరించారు. ఆ తర్వాత ఒకరోజు అతనితో, నీవు నమాజు ఇక్కడే చేసుకోవాలా, నీ వలన మాకు మా నిశ్చలతకు భంగం కలుగుతుంది, కాబట్టి ఇక్కడ నమాజు చేయటం ఆపమని అన్నారట. హిందువుల మాటలు బాబాకు కోపం తెప్పించాయి. ఆయన హిందువులను ఉద్దేశించి, అతను చేసే నమాజు మీకు అంత బాధాకరంగా ఉందా, నాకు లేని అల్లరి మీకే ఉందా అని అన్నారట. దానితో హిందువులు తమ తప్పును క్షమించమని బాబా పాదాలపై వాలారు. వారు లేచి చూసేసరికి బాబా అక్కడ లేరు. ఆయన కూర్చున్న పీఠం ఖాళీగా ఉంది. హిందువులు భయభ్రాంతులై బాబాను పలు విధాలుగా ప్రార్థించారట. తిరిగి యథాస్థానంలో బాబా వారికి దర్శనమిచ్చారు. ఆ రోజు నుండి హిందువులు ముస్లిములు కలిసిమెలిసి ఎవరికి తోచినట్లుగా వారు బాబాను సేవించేవారు. ఆది మధ్యాంత రహితుడైన భగవంతుడు పలు రూపాలతో గోచరిస్తున్నాడు. అలాగే బాబా సాధువుగా కొందరిని అనుగ్రహించాడు. పశు పక్షి క్రిమి కీటకాదులు తన రూపమే అని ఆయన సంద చాలా సందర్భాల్లో తన భక్తులకు తెలిపిన సంఘటనలు ఉన్నాయి. సాయి సమాధిలో ఉన్నారని చరిత్ర చెబుతుంది. కానీ ఆ పురుషోత్తముని మహిమలు అప్పటికన్నా ఇప్పుడే ఎక్కువగా గోచరిస్తున్నాయి. సమాధి నుండి సమాధానాలు మనకు వినవస్తున్నాయి.